Hi friends, శాస్త్రవేత్తలు ఇంకా పాత వస్తువుల్ని ప్రేమించేవారు భూగర్భంలో దాగిన వస్తువుల్ని చూసి ఆశ్చర్యపోతూనే ఉంటారు. వాటి గురించి అతీతమైన మహాత్పూర్ణమైన సమాచారం లభిస్తూ ఉంటుంది. కొత్త కొత్త రహస్యాల్ని మన ముందుకు తీసుకొస్తూనే ఉన్నారు. 10 మిలియన్ సంవత్సరాల పూర్వపు దంతాల దగ్గర నుంచి వేల కొద్దీ బంగారపు స్పైరల్స్ వరకు భూగర్భంలోంచి బయటపడ్డ ఎన్నో విచిత్రమైన ఆశ్చర్యకరమైన వస్తువుల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. Number 10, Egyptian Sphinx. గిజాలోని sphinx గురించి చాలా మందికి తెలుసు. ఈజిప్ట్లోని గిజాలో గ్రేట్ పిరమిడ్ సమీపంలో ఉన్న 4500 సంవత్సరాల పురాతన సున్నపురాయి విగ్రహం 240 అడుగుల పొడవు మరియు 66 అడుగుల ఎత్తుతో గ్రేట్ స్ఫింక్స్ ప్రపంచంలోని అతిపెద్ద స్మారక కట్టడాల్లో ఒకటి. ఒక సింహం తలని మహారాజు శరీరానికి జోడించి ప్రపంచంలో ఆ రాజు యొక్క విలువ ఏంటో తెలియచేసే మూర్తి ఇది. అయితే సెప్టెంబర్ 9, 2018న ఈజిప్ట్లోని పురాతత్వ శాస్త్రవేత్తలు ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని కనుగొన్నారు. దక్షిణ భాగంలో ఉన్న ఫరోనిక్ మందిరంలో నీరు ఇంకిపోయినప్పుడు దాగి ఉన్న ఈ స్ఫింక్స్ మూర్తి బయటపడింది. 38 సెంటీమీటర్ల వెడల్పు, 15 అంగుళాల ఎత్తు మాత్రమే ఉంది. చాలా పరిశోధనలు జరిపిన తర్వాత పురాతన అస్తిత్వాన్ని కనుగొన్నారు. గ్రీకో మసడోనియన్ టోలమిక్ వంశానికి చెందినదిగా గుర్తించారు. టోలమీ 6కి సంబంధించిన మూర్తిగా కొమోంబి మందిరం నిర్మించిన సమయంలోనే ఇది కూడా తయారైందని పురాతత్వ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అందువల్ల ఈ భవ్యమూర్తి ఆ మందిరంలో పూజలు అందుకోవడానికి తయారు చేసి ఉండవచ్చు అని భావించారు. ఏది ఏమైనా ఈ విగ్రహం మాత్రం చాలా అదృష్టం చేసుకుందని చెప్పాలి. ఎందుకంటే చాలా సంవత్సరాలు నీళ్లలోనే ఉండిపోయింది, సురక్షితంగా కూడా బయటపడింది. Number 9, Danish spirals. 2015లో కోపెన్హాగన్, డెన్మార్క్ నైరుతి జిలాన్లోని ఒక పొలంలో బంగారంతో చేసిన దాదాపు 2000 స్పైరల్స్ బయటపడ్డాయి. వీటిని గోల్డెన్ ఎనిగ్మా అని పిలిచారు. ఒక్కొక్కటి 1.54 అడుగుల ఎత్తుంది. ఇక్కడ గతంలో 4 బంగారు కంకణాలు మరియు 6 బంగారు గిన్నెలు కనుగొనబడ్డాయి. స్పైరల్స్ కాంస్యయుగం నాటివి. 900 మరియు 700 BC మధ్య ఉన్నాయి. బహుశా అవి వెంట్రుకలతో అల్లి ఉండవచ్చు లేదా ఉత్సవ దుస్తులపై ఎంబ్రాయిడరీ చేస్తూ ఉండవచ్చు. వాస్తవం ఏమిటి అనేది తెలియదు. కానీ అవి పూజారి రాజు గార్బ్లో భాగమని లేదా కొన్ని శిరస్త్రాణంలో భాగమని నేను నమ్ముతున్నాను అని డానిష్ నేషనల్ మ్యూజియంకు చెందిన ఫ్లెమింగ్ కౌల్ డానిష్ భాషా పత్రికా ప్రకటనలో తెలిపారు. ఇక్కడ బంగారం దొరకడంలో ఆశ్చర్యం లేదు, ఎందుకంటే ఇక్కడ ఒక పెద్ద ఖజానాని దాచి ఉంచారని నమ్ముతారు. ఉత్తర యూరోపియన్ కాంస్య యుగం నుంచి చాలా బంగారు నగలు మరియు ఇతర కళాఖండాల్ని అందించింది. కాంస్య యుగంలో సూర్యుడు పవిత్ర చిహ్నాల్లో ఒకటి. బంగారం ఒక విధమైన ప్రత్యేక మాయాశక్తిని కలిగి ఉన్నట్లు భావించవచ్చు మరియు బంగారం శాశ్వతంగా ఉంటుంది కాబట్టి ఇది కొంత సూర్యుని శక్తిని కలిగి ఉన్నట్లు కూడా చూడొచ్చు అని తను నివేదించారు.
8. 10 మిలియన్ సంవత్సరాల పాత దంతాలు. వీటిని చూస్తూ ఏ డైనోసార్ గోళ్లుగానో లేదా క్రూర జంతువుకు సంబంధించిన వస్తువుగానో అనిపిస్తుంది. దాదాపు 9,70,000 సంవత్సరాల క్రితం నాటివి. నైరుతి జర్మనీలోని ఒక చిన్న నగరమైన ఎపెల్షీమ్ సమీపంలోని రైన్ నదిలో జల్లెడ పడుతుండగా శాస్త్రవేత్తలు ఈ దంతాల్ని కనుగొన్నారు. ఇవి కొంత వివాదాస్పదంగా కూడా ఉన్నాయి. దంతాలు 1974లో ఇథియోపియాలో కనుగొనబడ్డ లూసీ అని పిలువబడే మానవ పూర్వీకుల అస్థిపంజరాన్ని పోలి ఉన్నాయని చెప్తారు. అయితే లూసీ వయసు కేవలం 3.2 మిలియన్ సంవత్సరాలు. సెప్టెంబర్ 2016లో దంతాల్ని వెలికితీశారు. కానీ వారు చూసిన దాంతో చాలా గందరగోళానికి గురయ్యారు. ఒక నివేదికను ప్రచురించడానికి తగినంత సమాచారాన్ని సేకరించడానికి చాలా సమయం పట్టింది. ఆశ్చర్యకరమైన పోలికలు ఉన్న ఒక కొత్త గొప్ప కోతి దంతాలు అని గమనించారు. అవి స్పష్టంగా కోతిపళ్ళు. వాటి లక్షణాలు ఎప్పెల్షీమ్లో తవ్విన శిలాజాల కంటే 4 నుండి 5 మిలియన్ సంవత్సరాల వయసులో ఉన్న ఆఫ్రికన్ అన్వేషణల్ని పోలి ఉన్నాయి. అయితే 10 మిలియన్ సంవత్సరాల క్రితం యూరోప్లో ఉత్పన్నమైన మనిషి యొక్క కొత్త జాతి గురించి ప్రాథమిక విశేషాలు కూడా తెలుసుకోవాల్సి ఉంది. వీటి మీద ఇంకా పరిశోధన అయితే జరగాల్సి ఉంది. Number 7, medieval ring. ప్రతిసారి పురాతత్వ శాస్త్రవేత్తలకు భూగర్భంలో పాడైపోయిన వస్తువులు దొరకాలని మాత్రం ఏం లేదు. ఒకసారి ఇక్కడ చూడండి. 14వ శతాబ్దానికి చెందిన ఒక ఉంగరాన్ని ఈ వ్యక్తి కనుగొన్నాడు. 2016లో మార్క్ థామ్సన్ అనే వ్యక్తి కేవలం 20 నిమిషాల అన్వేషణలో నాటింగ్హామ్లోని షేర్వుడ్ అడవిలోకి వెళ్ళాడు. మెటల్ డిటెక్టర్ని తీసుకెళ్లిన అతనికి భూగర్భంలో ఏదో ఖచ్చితంగా ఉంది అని తెలిసింది. అలా భూగర్భంలో వెతికిన అతనికి అందమైన బంగారు ఉంగరం దొరికింది. అతని కళ్ళని అతనే నమ్మలేకపోయాడు. పురాతత్వ శాస్త్రవేత్తలకు ఈ ఉంగరాన్ని చూపిస్తే వారు అసలు విషయాన్ని బయటపెట్టారు. అప్పట్లో ఇటువంటి ఉంగరాలు కేవలం ధనవంతులు మాత్రమే ధరించేవారు. ఈ ఉంగరానికి ఒకవైపు స్త్రీ, ఆమె చేతిలో కుమారుడు ఉన్నారు. ఇది ఒక గొప్ప మధ్యకాలపు వస్తువుగా అన్వేషణలో తేలింది. ఎందుకంటే రాబిన్హుడ్ తిరిగిన ప్రదేశంలోనే ఇది కూడా దొరికింది. దీని గురించి ఇంకా పరిశోధన జరుగుతూనే ఉంది. Number 6, alien aluminium. Central Romanian పట్టణం అయుడ్ నుంచి చాలా దూరంలో ఉన్న మురేస్ నది ఒడ్డున పనిచేస్తున్న బిల్డర్లు భూమి కింద 10 మీటర్లు అంటే 33 అడుగుల లోతులో 3 వస్తువుల్ని కనుగొన్నారు. వస్తువు చాలా తేలికైన లోహం ముక్క అని లోహంతో తయారు చేయబడ్డట్టు కనిపించడంతో నిపుణులు ఆశ్చర్యపోయారు. పరీక్షల ప్రకారం ఈ వస్తువు 12 లోహాలు, 90% అల్యూమినియంతో తయారు చేయబడింది. ఇది 2,50,000 సంవత్సరాల నాటిదని రొమేనియన్ అధికారులు గుర్తించారు. మరి అప్పట్లో అల్యూమినియంని ఎలా ఉపయోగించారు, ఎలా తయారు చేశారు అన్నది ఇక్కడ ప్రశ్న. ఎవరైనా ఏలియన్స్ ఆకాశం నుంచి ఈ వస్తువుని భూమి మీదకు పడేశారా అన్న అనుమానం కూడా ఉంది. అలాగే ఏదైనా జర్మన్ ఎయిర్ క్రాఫ్ట్ యొక్క ముక్క అయి ఉండొచ్చు అని కూడా భావించారు. ఏదేమైనా దీని వయసు ఇంకా నిర్ధారించలేదు. ఇప్పుడు ఇది ట్రాన్సిల్వేనియాలోని క్లుజ్ నాపోగా మ్యూజియంలో భద్రపరిచి ఉంది. దీని పేరు రహస్యంగానే అజ్ఞాతం అని ఉంచారు.
Number 5, Thracian chariot. బల్గేరియాలోని ఇస్టోరిచెస్కి ముజెజ్ నోవా జగోరా అనే మ్యూజియంలోని వెస్లిన్ ఇగ్నాటోవ్కి చెందిన పురావస్తు శాస్త్రవేత్తల బృందం 2008లో 2000 ఏళ్ల నాటి చెక్క రథాన్ని కనుగొంది. ఇది కాంస్యంతో కప్పబడి థ్రేసియన్ పురాణాల దృశ్యాలతో అలంకరించబడి ఉండేది. దాదాపు 1800 సంవత్సరాలకు దగ్గరగా ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. 2009లో ఇగ్నాటో మరియు అతని బృందం ఒక ఇటుక సమాధిని కూడా కనుగొంది. అందులో రథం దగ్గర కవచంలా కనిపించే ఒక వ్యక్తి యొక్క అవశేషాలున్నాయి. బంగారు ఉంగరాలు మరియు గ్రీకు దేవుడు ఎరోస్ ఈ వర్ణనను చూపించే వెండి కప్పుతో సహా అనేక వస్తువులతో మనిషి ఖననం చేయబడ్డాడు. అతనిప్పుడు బల్గేరియాలో ఉన్న పురాతన థ్రేస్లో నివసించిన గొప్ప వ్యక్తి లేదా బహుశా పాలకుడు కూడా అయి ఉండొచ్చు. సమాధి సమయంలో రథాన్ని లాగిన గుర్రాలు చంపబడి ఉండవచ్చు. పందులు, కుక్కలు, గొర్రెలు మరియు జింకలు వంటి జంతు నైవేద్యాలు దేవతలకు సమర్పించబడేవి. మరియు కొన్నిసార్లు గొప్ప ఖనన వస్తువులు ఉన్నందున దోపిడీదారులు వాటిని కనుగొని కళాఖండాల్ని బ్లాక్ మార్కెట్లో విక్రయించడానికి ప్రయత్నించేవారు. దీనర్థం బల్గేరియాలోని దోపిడీదారులు వాటిని కనుగొని దోచుకునే ముందు రథం ఖననాల్ని కనుగొనడానికి మరియు తవ్వడానికి తరచుగా పోటీ పడుతూ ఉంటారు. దోపిడీదారులు రాకముందే పురావస్తు శాస్త్రజ్ఞులు ఈ రథాన్ని తవ్వినందున కళాఖండాల్ని బహిరంగంగా మ్యూజియంలో దర్శించవచ్చు. ఇలాంటి రథ సమాధులు సాధారణంగా బల్గేరియాలో కనిపిస్తాయి. ప్రభువుల్ని రథాల దగ్గర పాతిపెట్టే ఆచారం దాదాపు 2500 సంవత్సరాల క్రితం బల్గేరియాలో ప్రారంభమైనట్టు తెలుస్తోంది. Number 4, Viking sword. Viking యుద్ధ తంత్రాలకు సంబంధించింది. అందుకే స్కాండినేవియాలోని యుద్ధవీరుల అవశేషాల్ని, గుర్తుల్ని తెలుసుకోవడం చాలా ముఖ్యమని చెప్తారు. పురాతత్వ శాస్త్రవేత్తలు అందుకోసం చాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఫిన్లాండ్లోని లోపి అనే వ్యక్తి తన పొలంలోని ఒక మెటల్ డిటెక్టర్ సాయంతో వైకింగ్ సోర్డ్ని సెప్టెంబర్ 2017లో కనుగొన్నాడు. దాంతోపాటు ఒక గొడ్డలి, మట్టి పాత్ర, కొన్ని ఎముకలు కూడా లభ్యమవుతూ ఉన్నాయి. దాంతో అది ఒక పురాతన శ్మశాన వాటికకు చెందిన స్థలంగా తెలుసుకోబడింది. అతను వెంటనే నేషనల్ బోర్డ్ ఆఫ్ యాంటిక్విటీస్కి ఈ సంగతి తెలియజేశాడు. వారు ఆ వస్తువుని పరిశీలించిన మీదట 1000 సంవత్సరాల క్రితం చివరి వైకింగ్ యుగం నాటివని తేల్చారు. Number 3, Scottish stone balls. స్కాట్లాండ్లోని అత్యంత పురాతనమైన స్మారక కట్టడాల్లో ఒక సమాధిని తవ్విన పురావస్తు శాస్త్రవేత్తలు రెండు పాలిష్ చేసిన 5500 ఏళ్ల నాటి రాతి బంతుల్ని కనుగొన్నారు. బేస్బాల్ పరిమాణంలో ఉండే వందలాది సారూప్య రాతి బంతులు నియోలిథిక్ ప్రదేశాల్లో, ప్రధానంగా స్కాట్లాండ్ మరియు ఓర్క్నీ దీవుల్లో మాత్రమే కాకుండా ఇంగ్లాండ్, ఐర్లాండ్ మరియు నార్వేలో కూడా కనుగొనబడ్డాయి. పరిశోధకులు ఈ 3D రాళ్లను బహుశా ఆయుధాలుగా మరియు శక్తి యొక్క చిహ్నాలుగా ఉపయోగించారని చెబుతూ ఉన్నారు. స్కాట్లాండ్ నేషనల్ మ్యూజియంస్లో వీటిని భద్రపరిచారు. Number 2, jackpot. జపాన్లో దొరికిన ఒక ఖజానా పురాతత్వ శాస్త్రవేత్తలకు ఎప్పుడు దొరికేలాంటి నిధి కాదు. అక్టోబర్ 2018లో దొరికిన ఒక మట్టి పాత్ర సాధారణమైంది కాదు. అసూడా నగరంలో లభ్యమైంది. ఇప్పుడు అక్కడ మధ్యకాలీన యుగం నాటి రాజులు ఆనాటి విశేషాల్ని తెలుసుకోవడానికి అన్వేషణ సాగిస్తూ ఉన్నారు. 27 అడుగుల వెడల్పు ఉన్న ఈ పాత్రలో 2,60,000 కాంస్య నాణాలు ఒకదాంతో ఒకటి ఒక తాడుతో అనుసంధానించి ఉన్నాయి.
అప్పట్లో వాటి విలువ $25,000 ఉంటుందని అంచనా వేశారు. రోమన్ డోడకాడ్రోన్ స్కాటిష్ బార్స్ని చూసి ఆశ్చర్యపోతే ఇవి అంతకన్నా పురాతనమైనవి. దాదాపు 2వ శతాబ్దం కాలం నాటివి. ఇవి రోమన్ దేశాల ప్రతిష్టకి చెందినవి. వృత్తాకారంలో ఉన్న 5 ముఖాలు కలిగిన రాతి వస్తువు, ప్రతి కోణంలో బొడిపెలు ఉంటాయి. అయితే వీటితో ఏం చేసేవారు అన్నది ప్రాచీన కాలం నాటి పుస్తకాల్లో కూడా ఎక్కడా వీటి గురించి ప్రస్తావన లేదు. Number 1, ancient boulders. మే 2015లో German granite supplier Naturstein Operian forest సమీపంలో దుర్లభమైన తవ్వకాలు జరిపారు. అది శక్తివంతమైన ఒక పెద్ద రాయి. ఒక్కొక్క రాయి ఒక్కో ఆకారంలో ఉంది. భూమి లోపల గ్రానైట్ మ్యాసివ్ ఏర్పడ్డప్పుడు ఈ రాయి ఏర్పడి ఉండవచ్చు. సమయంతో పాటు కొన్ని రసాయన చర్యల ద్వారా ఈ రాళ్లు గోళాకారంలో మారాయి. ఆ తర్వాత ఉల్లి పొరలాగా రాళ్ల మీద పొరలు పొరలు ఏర్పడ్డాయి. ఈ రాళ్లని వూల్ సాక్ స్టోన్స్ అంటారు. వీటిలో గ్రానైట్ పుష్కలంగా ఉంటుంది. ఇది చూస్తేనే అర్థమవుతుంది ప్రకృతి ఎంత విచిత్రమైందో. వీటిని నాచస్టీన్స్ కంపెనీ వాళ్ళు అమ్మకానికి పెట్టారు. పాఠశాలల్లో, పార్కుల్లోనూ అలంకరణ వస్తువులుగా ఉపయోగించుకోవచ్చు అని వారి ఉద్దేశం. ఒక్కొక్క రాయి కనీసం $100 నుంచి $600 వరకు పలుకుతుంది. అయితే వీటిని రవాణా చేయడానికి అంతకంటే ఎక్కువే ఖర్చు అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.